యూత్ బాగా తాగుతున్నారు కదా, దాని గురించి నేను.
అదే దాని గురించి అది మెయిన్.
అదే సో మెయిన్ ఉద్దేశం ఏమంటే మనం దీనికి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఆల్రెడీ టిఎస్ నాబ్ అని హైదరాబాద్ స్టేట్ లెవెల్లో కూడా ఒక ఆర్గనైజేషన్ చేయడం జరిగింది. సో అక్కడి నుంచి కూడా మానిటరింగ్ చేస్తున్నారు. అన్ని కేస్ ఫైల్స్ ఇవన్నీ కూడా చాలా డీప్గా వెళ్తున్నాం. చాలామంది యూత్ తాగుతున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. యూత్ కూడా వాళ్ళ భవిష్యత్ని ఖరాబ్ చేసుకోవద్దు. ఒకసారి ఇలాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అయితే జాబ్ ఆపర్చునిటీస్ కానీ, పాస్పోర్ట్ వెరిఫికేషన్ దాంట్లో కానీ అన్ని ఆపర్చునిటీస్ మిస్ అవుతుంది. అదే కాకుండా మెంటల్ హెల్త్ కూడా అన్స్టేబుల్ అవుతుంది. సో పేరెంట్స్ కూడా దీనిపైన నిఘా పెట్టాలి. స్కూల్స్ అండ్ కాలేజెస్లో కూడా మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అక్కడ కూడా టీచర్స్, లెక్చరర్స్ దీనిపైన నిఘా పెట్టాలి. అట్లాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనకు చెప్తే దానికి ఎక్స్పర్ట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ కూడా ఇస్తాం. అట్లనే ఎవరికైనా రీహాబిలిటేషన్ అవసరం ఉంటే దానికి కూడా మనం కోఆపరేట్.